ఈ వీడియోలో మనం ట్రామా, ఒత్తిడి, దుహకం, ఆందోళన, అలసట ఇవన్నీ అలర్జీలకు ఎలా కారణమవుతాయో తెలుసుకోబోతున్నాం. మేము అలర్జీలు మరియు గట్ మైక్రోబియోమ్ లోపం గురించి తాజా పరిశోధనను మాత్రమే కాకుండా అలర్జీలను పరిష్కరించడానికి సాధ్యమైన పరిష్కారాలను కూడా ప్రతిపాదించబోతున్నాం. హాయ్ అందరికీ, నేను డాక్టర్ Chanu Dasari, గట్ మైక్రోబియోమ్ లోపం వల్ల కలిగే ఇన్ఫ్లమేషన్ను తిరిగి తగ్గించడంలో నిపుణుడిని. కేవలం ఆరు వారాల్లో లక్షణాలను తగ్గించడానికి నా ప్రత్యేక విధానం మైండ్ గట్ ఇమ్యూనిటీ మెథడ్ అని పిలువబడుతుంది. ఇది గత దశాబ్దంలో వేలాది మంది రోగులకు సహాయపడింది. మీరు మీ క్లినిక్ డాట్ కామ్ను సందర్శించడం ద్వారా మరింత సమాచారం తెలుసుకోవచ్చు. ఇప్పటికే నా ఇతర వీడియోలు చూసిన వారు ఉంటే, నేను సీజనల్ అలర్జీల వల్ల కలిగే ఇన్ఫ్లమేషన్కు మూల కారణాలను గుర్తించి వాటిని తగ్గించడంలో రిస్క్ ఫ్యాక్టర్ మోడిఫికేషన్కు బలమైన వాదనదారునని మీకు తెలుసు. నా చాలా వీడియోల్లో అలర్జీల వల్ల కలిగే ఇన్ఫ్లమేషన్కు మూలకారణమైన గట్ మైక్రోబయోమ్ లోపాన్ని ఎలా నివారించాలో వివరిస్తూ అత్యంత సాంకేతిక శాస్త్రీయ అధ్యయనాల గురించి మాట్లాడాను. మనకు ఇప్పటికే తెలుసు, ఇమ్యూన్ సిస్టంలో ఎనభై శాతం భాగం గట్లోనే ఉంటుంది. అలాగే మన ఆంతరాల్లో ట్రిలియన్ల సంఖ్యలో బ్యాక్టీరియా కూడా ఉంటాయి. మీరు ఇటీవల న్యూస్ స్టాండ్స్లో కొన్ని మ్యాగజైన్లు తీసుకున్నట్లయితే దుహకం గట్ ఆరోగ్యాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది వంటి వ్యాసాలు కనిపిస్తాయి. ప్రఖ్యాత వైద్య సంఘాలు కూడా అలర్జీల వంటి పరిస్థితుల్లో కనిపించే గట్ మైక్రోబయోమ్ లోపానికి స్ట్రెస్, ట్రామా వంటి అంశాలు ప్రధాన కారణాలుగా ఎలా పనిచేస్తాయో వివరిస్తూ పత్రికలు ప్రచురించాయి. స్పష్టంగా స్ట్రెస్, ట్రామా, దుహకం, డిప్రెషన్, ఆందోళన, అలసట వంటి విషయాలు కొన్నిసార్లు కొలవడం కష్టం. అందుకే ఈ వీడియోలో ఇలాంటి ప్రతికూల భావోద్వేగ స్థితులు మన దృష్టికోణాన్ని, ప్రస్తుతంలో మన నిర్ణయాలను ఎలా ప్రభావితం చేస్తాయో పరిశీలించబోతున్నాం. ఇక్కడ లక్ష్యం గతంలోని లోతైన చీకటి రహస్యాలను అన్వేషించడం లేదా మీ పెంపకాన్ని విశ్లేషించడం కాదు. అది థెరపిస్టులు మరియు కౌన్సిలర్లు చేసే పని. ఇక్కడి లక్ష్యం ట్రామా, స్ట్రెస్, ఆందోళన, అలసట వంటి అంశాలు నేటి రోజుల్లో మన ఆరోగ్య నిర్వహణకు ఎలా సహకరిస్తాయో అవగాహన కల్పించడం. మేము ఇటీవల మైండ్ ఇమ్యూనిటీ అకాడమీకి ఒక పూర్తి మాడ్యూల్ను జోడించాము. ఇందులో ప్రతిరోజు మీరు స్వయంగా లేదా మెంటర్ లేదా కోచ్ సహాయంతో చేయగలిగే కోచింగ్ వ్యాయామాలు ఉంటాయి. ఇవి ప్రతికూల భావోద్వేగ స్థితులు మరియు ఒత్తిడిపై మీ అవగాహనను పెంచడంలో సహాయపడతాయి. అద్భుతమైన విషయం ఏమిటంటే నా క్లినిక్ సభ్యులు మా బృందంతో చాలా దగ్గరగా పనిచేస్తారు. దీని ద్వారా ఈ ప్రభావాలను పరిష్కరించడంలో సహాయపడతారు మరియు తక్కువ సమయంలోనే వారు అసాధారణమైన ఆరోగ్యాన్ని సాధిస్తారు. అయితే మనం మొదలు పెడదాం. మనం ఎందుకు ట్రామా, ఒత్తిడి, ఆందోళన మరియు ప్రతికూల భావోద్వేగాల గురించి మాట్లాడుతున్నాం? ప్రముఖ వైద్యులు మరియు రచయితలు ట్రామా కారణంగా ఎనభై శాతం కంటే ఎక్కువ దీర్ఘకాలిక వాపు ఏర్పడుతుందని అంచనా వేస్తున్నారు. ఇదిలో జీర్ణక్రియ లోపం, ఇమ్యూన్ వాపు మరియు భావోద్వేగ ఒత్తిడి కూడా ఉన్నాయి.
ట్రామా వల్ల ఒత్తిడి వస్తుంది, అది వాపుకు దారితీస్తుంది, ఇది గట్ మైక్రోబయోమ్ లోపం మరియు ఆటోఇమ్యూనిటీకి కారణమవుతుంది. కొన్ని అధ్యయనాలు ట్రామా అనుభవించిన వ్యక్తుల్లో కొన్ని ఆటోఇమ్యూన్ వ్యాధుల సంభవం దాదాపు ఏడు రెట్లు అంటే ఏడు వందల శాతం పెరుగుతుందని కూడా అంచనా వేస్తున్నాయి. అది చాలా ఎక్కువ మరియు దీని అర్థం వాపుకు కారణంగా జీవన అనుభవం జన్యుపరంగా ఉన్నదానికంటే ఎక్కువ ప్రాధాన్యత కలిగి ఉంది. మీరు ట్రామా మీను ప్రభావితం చేయదని అనుకుంటే ట్రామా రెండు రకాలుగా వస్తుందని గుర్తుంచుకోండి. మొదటిగా పెద్ద ట్రామా ఉంటుంది, ఇది పెద్దతో ట్రామా. ఈ రకమైన ట్రామాలో నిర్లక్ష్యం, తీవ్రమైన పేదరికం, జాతివాదం, వేధింపులు, లైంగిక దుర్వినియోగం, కుటుంబ సభ్యుడి మరణం, భావోద్వేగ మరియు శారీరక దుర్వినియోగం, వైద్య ట్రామా, విడాకులు వంటి విషయాలు ఉంటాయి. ఇక్కడ మీరు ఒక నిర్దిష్టంగా గుర్తించదగిన, బాధాకరమైన మరియు అధికంగా ప్రభావితం చేసే జీవిత సంఘటనకు ఆటోమేటిక్ స్పందన మరియు మనస్సు శరీర అనుకూలతను కలిగి ఉంటారు. ఇది బాల్యంలో లేదా పెద్ద వయసులో కూడా జరగవచ్చు. తర్వాత చిన్న టీ ట్రామా ఉంటుంది, అంటే చిన్న అక్షరంతో ట్రామా. ఇవి మరింత సూక్ష్మమైనవి, తక్కువ గుర్తుండిపోయే, సాధారణంగా కనిపించే సంఘటనలు. బహుశా అది మీరు ఎలా పెరిగారు అన్నదానిలో ఉండొచ్చు. అందులో మీ సాంస్కృతిక నమ్మకాలు మరియు మీ తల్లిదండ్రులు ఏమి విలువ ఇస్తారు అన్నది ఉంటుంది. చిన్న అక్షరంతో ట్రామా అనేది దుర్వినియోగం లేదా అధికంగా బెదిరింపు లాంటి విషయం లేకపోయినా కూడా మీలో మీరే విడిపోయిన భావన కలిగించేది. ఇది మీ చుట్టూ ఉన్న వారితో మీరు కలిగి ఉన్న భావోద్వేగ సంబంధాల నుంచి వస్తుంది. ఈ రకమైన ట్రామా అందరినీ ప్రభావితం చేస్తుంది మరియు ఇది మీ చుట్టూ ఉన్నవారితో మీరు కలిగి ఉన్న భావోద్వేగ సంబంధాల నుంచే వస్తుంది. ఉదాహరణకు, పిల్లలను మంచి ప్రవర్తనకు ప్రశంసిస్తారు, చెడు ప్రవర్తనకు దూరంగా ఉంచుతారు. దీనివల్ల పిల్లలకు నేర్పబడేది ఏమిటంటే వారు మంచి పనులు చేసినప్పుడు మాత్రమే ప్రేమించబడతారు, నెగటివ్ భావోద్వేగాలు చూపినప్పుడు ప్రేమించబడరు. బహుశా చిన్నప్పుడు సంతోషంగా ఉన్నప్పుడు లేదా తల్లిదండ్రులను ఆకట్టుకునే పనులు చేసినప్పుడు ఎక్కువ శ్రద్ధతో బహుమతులు పొందేవాళ్లం. కానీ తప్పు ప్రవర్తన చేయడం, ఏడవడం, తిరుగుబాటు లేదా నెగటివ్ భావోద్వేగాలను వ్యక్తపరచడం తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేశారు, శిక్షించారు, నేర్పరిచారు లేదా అవమానపరిచారు. మరొక ఉదాహరణ ఏమిటంటే మనం ఒక భౌతికవాద, మూలధనవాద సమాజంలో జీవిస్తున్నాం. అంటే మనం రోజంతా పనిచేస్తూ వస్తువులు కొనుగోలు చేయడానికి, డబ్బు సంపాదించడానికే శ్రమిస్తాం. వనరులు సంపాదించడంపైనే మన శక్తి, శ్రద్ధ ఎక్కువగా కేంద్రీకరిస్తాం. అందువల్ల ఆ విధమైన పని పిచ్చి, హస్టిల్ మెంటాలిటీని మనం ప్రశంసిస్తాం. మరొక ఉదాహరణ ఏమిటంటే మనం ఇతరులను బాధించకూడదు, మర్యాదగా ఉండాలి, మన బాధ్యతలు, కర్తవ్యాలను నెరవేర్చాలి, ఇతరులను నిరాశపరచకూడదు అని పెంచారు. ఇది కుటుంబ సభ్యులు, స్నేహితులు ఇద్దరినీ కలిగి ఉండవచ్చు.
ఇది సహోద్యోగులు, సామాజిక పరిచయాలు ఉన్నవారిని కూడా కలిగి ఉండవచ్చు. అందువల్ల మనం నిజంగా చేయాలనుకుని విషయాలను చేయడం అనివార్యంగా జరుగుతుంది. ఉదాహరణకు, అందరినీ సంతోషపెట్టడం, పీపుల్ ప్లీజింగ్, ఇది కొన్ని రకాల సంబంధ డైనమిక్స్కు దారితీస్తుంది లేదా మన సమయాన్ని మొత్తం పని కార్యక్రమాలు, సామాజిక బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు నెరవేర్చడంలో గడిపేలా చేస్తుంది. ఈ విషయాలు చేయకపోతే మనకు తప్పు చేసినట్టు అనిపిస్తుంది. దానివల్ల ప్రతికూలమైన ఫలితం వస్తుందని భావిస్తాం. కానీ వాస్తవానికి ఇది మనం మనల్ని మనం విడదీసుకున్నామనే ప్రతిబింబం. మనలోపల ఏర్పడిన దృష్టికోణం ఏమిటంటే, ఇతరుల నుండి ప్రతికూల స్పందన వచ్చినప్పుడు మనం ప్రేమకు అర్హులు కాదని, ప్రేమించబడే విలువ మనకు లేదని అనిపించుకోవడం. అయితే నిజానికి మనం మనల్ని మనమే ప్రేమకు అర్హులమని, మన నిజమైన అవసరాలు, కోరికలను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదని మనతో మనమే చెప్పుకోవాలి. మన నిజమైన స్వభావం నుండి మనం అంతగా దూరమైపోయి మన అసలైన అవసరాలు ఏమిటో కూడా తెలియని స్థాయికి మనల్ని మనమే ప్రాముఖ్యత ఇవ్వకుండా పోతే మన దృష్టికోణం కోల్పోతాం. పిల్లలకు తరచుగా వారి కొంత భాగం మాత్రమే ఆమోదయోగ్యమని, మిగతా భాగాలు కాదు అని సందేశం అందుతుంది. ఇది వ్యక్తిలో విడిపోవడాన్ని కలిగిస్తుంది. కోపంగా ఉండే పిల్లలకు ప్రేమ దక్కదు. మంచిగా ఉండటం వల్ల తల్లిదండ్రుల నుండి ఆమోదం లభిస్తుంది. కానీ జీవితంలో తర్వాత మీరు బాగా చేయగలిగినప్పుడు మాత్రమే ప్రేమించదగనవారినని అనిపించవచ్చు. అంటే పరిపూర్ణత కోసం పరితపించడం, కఠినమైన పాత్రలతో మమేకమవ్వడం, అలాగే మీలోని మరింత బలహీనమైన భాగాలను వదిలిపెట్టడం. దాంతో మీరు భయంకరమైన ఒప్పందాన్ని చేసుకుంటారు. మీరు మీ శారీరక, భావోద్వేగ జీవనాన్ని కాపాడుకోవడానికి మీరు ఎవరో, మీరు ఎలా అనిపిస్తారో దానిని వదిలిపెడతారు. ఇది పెద్ద వయసులోకి కూడా కొనసాగుతుంది. నేను మీతో ఒక వ్యక్తిగత కథను పంచుకోవాలనుకుంటున్నాను. నేను శస్త్రచికిత్స రెసిడెంట్గా ఉన్నప్పుడు మేము చాలా గంటలు పని చేసేవాళ్లం. వారానికి ఎనభై నుండి ఒక వంద గంటలు. కొన్నిసార్లు మేము ముప్పై ఆరు గంటలు నిద్ర లేకుండా నిరంతరం పని చేసేవాళ్లం. మరికొన్నిసార్లు పన్నెండు గంటలు విరామం లేకుండా ఆపరేషన్ రూమ్లలో ఉండేవాళ్లం. ఇది కేవలం కొన్ని రోజులు లేదా నెలలు మాత్రమే కాదు, ఇది సంవత్సరాల తరబడి కొనసాగింది. అలాంటి అనుభవంతో నా ఆకలి, దాహాన్ని పట్టించుకోకుండా పని చేయడం నేర్చుకున్నాను. నిద్రలేమితో కూడా పని చేయడం నేర్చుకున్నాను. నా సొంత కుటుంబ సభ్యుల సామాజిక ప్రణాళికలు, భావోద్వేగ అవసరాలను కూడా పట్టించుకోకుండా ఉండడం నేర్చుకున్నాను. ఒకరోజు మూత్ర విసర్జన చేయకుండా ఉండడం నేర్చుకున్నాను. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ఈ అనుభవం ఆరోగ్యానికి మంచిది కాదని. నిజంగానే కాదు. కానీ శస్త్రచికిత్స వైద్యుడిగా మారాలంటే బాధలకు, దుర్వినియోగానికి లోనవ్వాల్సి వచ్చింది. అంకితభావంతో అంటారు. ఇంకొంతమంది నన్ను నిస్వార్థుడిగా లేదా సహనశీలుడిగా అంటారు. కానీ ఇవన్నీ గాయాన్ని భరించడాన్ని ముదుగా చెప్పే మాటలే. నేను మాత్రం నన్ను నమ్మించుకున్నాను. నేను శస్త్రచికిత్స వైద్యుడిగా మారి రోగులపై ఆపరేషన్ చేయగలిగితే నా జీవితానికి మరింత విలువ వస్తుంది. ఎందుకంటే అలాంటి పని చేయగలిగేవారు చాలా తక్కువ మంది.
అని సారాంశంగా ఈ నిర్దయమైన లక్ష్యాన్ని సాధించడానికి నేను దుర్వినియోగం గాయాల సంస్కృతిని అంగీకరించి అంధంగా పాల్గొన్నాను. దాని ఫలితం ఏమిటి? బాగుంది. నాకు విజయవంతమైన వృత్తి శస్త్రచికిత్స ప్రాక్టీస్ ఉన్నాయి. కానీ ఈ రోజుకి నాకు ఆకలి, దాహం, అలసట ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. కుటుంబ సభ్యులు, స్నేహితులతో సంబంధాలు కొనసాగించకపోవడాన్ని నేను నానా కారణాలు చెప్పుకుంటూ తప్పించుకుంటాను. చెడ్డగా తినడం, వ్యాయామం చేయకపోవడాన్ని కూడా నేను నానా కారణాలు చెప్పుకుంటూ తప్పించుకుంటాను. ప్రకృతిలో ఉండేందుకు లేదా ప్రతిరోజు ఆధ్యాత్మిక సాధన చేయడానికి సరిపడా సమయం కేటాయించను. ఇది అంతా నేను తప్పుగా భావించడం వల్లే. ప్రస్తుతం నా దృష్టిని మరింత అవసరమైన విషయాలపై పెట్టాలి అని అనుకుంటూ ఈ వ్యక్తిగత అనుభవాన్ని మీతో పంచుకోవడం వల్ల చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ట్రామా నుంచి ఎవరూ తప్పించుకోలేరు. ఇది అందరినీ ప్రభావితం చేస్తుంది. సంపద, ప్రతిష్ట, ప్రాముఖ్యత, సంబంధితత కోసం చేసే ప్రయత్నం అన్ని ఫలితాల పట్ల భయంతో మోటివేట్ అవుతాయి. ఇవి మన నమ్మక వ్యవస్థకు భారంగా మారాయి. నిజానికి ఈ ఉచ్చులో పడిపోకుండా ఉండేందుకు నేను ప్రతిరోజు నేను చేస్తున్న దాన్ని జాగ్రత్తగా ఆలోచించాల్సి వస్తుంది. కాబట్టి మీరు మీ జీవితాన్ని చురుకుగా విశ్లేషించేందుకు ఉపయోగించగల కొన్ని సాధనాలను మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నించబోతున్నాను. తద్వారా మీరు అవగాహనను పెంచుకోగలుగుతారు. ముందుగా ఏదైనా ట్రామాటిక్గా ఉందో లేదో తెలుసుకోవడానికి కొన్ని మార్గాలు ఇవే. అది మిమ్మల్ని పరిమితం చేస్తుంది, కుదించేస్తుంది, అనుభూతి చెందే, ఆలోచించే, నమ్మే, వ్యక్తీకరించుకునే సామర్థ్యాన్ని తగ్గిస్తుంది, నిరాశలోకి బాధను అనుభవించడాన్ని, కరుణతో సాక్షిగా ఉండడాన్ని తగ్గిస్తుంది. మీ భయం, దుఃఖం, నొప్పి వల్ల మీరు పూర్తిగా మునిగిపోకుండా ఉండేందుకు అది మిమ్మల్ని అలవాటుగా పనిచేయడంలో, బలవంతపు స్వీయ ఆశ్వాసనలో లేదా ఏదైనా మార్గంలో స్వీయోత్తేజనలోకి పారిపోవడానికి కారణమవుతుంది. మీరు అంగీకారం పొందేందుకు లేదా మీ ఉనికిని న్యాయపరచేందుకు, మీను గొప్పగా చూపించుకోవడానికి లేదా పూర్తిగా తక్కువగా చూపించుకోవడానికి బలవంతంగా ప్రవర్తిస్తారు. మీకు కృతజ్ఞతను అనుభవించడంలో లేదా జీవితం అందమైనదని, ఆశ్చర్యకరమైనదని గుర్తించడంలో లోపం ఉంటుంది. అయితే రెండవది, ట్రామా అనుభవించిన వ్యక్తి ఎలా ప్రవర్తిస్తారు? చాలామంది తమ అవసరాలను పట్టించుకోకుండా ఇతరుల భావోద్వేగ అవసరాల పట్ల ఆటోమేటిక్గా, బలవంతంగా శ్రద్ధ చూపుతారు. అలాగే వారు సామాజిక పాత్రలు, బాధ్యత, విధి పట్ల గట్టి గుర్తింపును కలిగి ఉంటారు. చాలామంది తమ స్వీయ విలువను ఇతరులకు ఇవ్వడం, అందించడం ద్వారా నిరూపించుకోవాల్సిన అవసరం ఉందని నమ్మకం వల్ల అధికంగా పనిచేస్తారు, బహుళ పనులు చేస్తారు లేదా హైపర్ బాధ్యతతో ఉంటారు. అలాగే వారు ఆరోగ్యకరమైన స్వీయ రక్షణ కోపాన్ని, ఆగ్రహాన్ని అణిచివేస్తారు. నేను నా రోగులకు ఎప్పుడూ చెబుతాను, మీరు కొంచెం కఠినంగా ఉండాలి. ఇతరుల భావోద్వేగాలకు వ్యక్తిగత బాధ్యతను అనుభవించడం, ఎవరినీ నిరాశపరచకూడదని భావించడం కూడా వీరిలో ఉంటుంది. ఇవి అన్నీ ప్రాథమికంగా ఒక పిల్లవాడు ఎలా ప్రవర్తిస్తాడో దానికి విరుద్ధంగా ఉంటాయి. ఉదాహరణకి కొత్తగా పుట్టిన పిల్లలు తమ భావాలను వ్యక్తపరిచే విషయంలో ఏమాత్రం పట్టించుకోరు. వారు కేవలం ఏడుస్తారు, రెండుసార్లు ఆలోచించరు కూడా.
కానీ దురదృష్టవశాత్తు ఈ రకమైన అణిచివేత ప్రవర్తన నమూనాలు ఈ సంస్కృతిలో కేవలం సాధారణంగా మాత్రమే కాకుండా ప్రశంసించబడతాయి కూడా. చాలామంది ఈ లక్షణాలను బలమైన, ప్రశంసనీయమైన గుణాలుగా భావిస్తారు, బలహీనతలుగా కాదు. వాటికి దయ, గౌరవం, శ్రమ, దయ, ఉదారత వంటి పేర్లు పెడతారు. కానీ వాస్తవం ఏమిటంటే ఈ లక్షణాలను ప్రదర్శించే వ్యక్తిలో చాలా త్యాగం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రక్రియలో నాతో కలిసి పాల్గొనమని నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. సహజంగా సంపూర్ణత వైపు ప్రయాణించడానికి నిజంగా ట్రామా, స్వీయ విభజన, మీ నిజమైన స్వయాన్ని విడదీయడం మీ జీవితం మరియు ఆరోగ్యంపై ఎలా ప్రతికూల ప్రభావం చూపుతాయో మరియు దీన్ని మార్చడానికి మీరు ఏమి చేయవచ్చో అన్వేషించడానికి. మీరు కోల్పోయిన మీ భాగాలను తిరిగి పొందాలని, ఇంకా మీ జీవితంలో సంపూర్ణత పూర్తిగా అనుభవించని లేదా సాకారం కాలేని ప్రాంతాలను కనుగొనాలని నేను కోరుతున్నాను. దీన్ని సాధించడానికి మీరు ప్రతి క్షణం కూడా ఇదే చేయాలనే నిబద్ధత అవసరం. అందువల్ల మనం లోతుగా వెళ్ళి ఈ అన్నింటినీ తెలుసుకుందాం. ట్రామా మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో అవగాహన కలిగించేందుకు మేము పలు సాధనాలు మరియు వ్యాయామాలను రూపొందించాము. అందుకే కొంత నేపథ్యం గురించి చెప్పాలి. ముందుగా మీకు ఒక సమస్య ఉందని తెలుసు లేదా అనుమానం ఉంది. ఉదాహరణకు మీకు వాపు, జీర్ణక్రియలో లోపం లేదా ఆటోఇమ్యూన్ వ్యాధి ఉండవచ్చు. తర్వాత ఇది సమస్యగా ఎందుకు మారిందో కూడా మీకు తెలుసు, ఎందుకంటే మీరు నిజమైన పరిణామాలను అనుభవిస్తున్నారు. ఇది సమస్యగా ఎందుకు మారిందో కూడా మీకు తెలుసు. బహుశా మీకు కొన్ని నమ్మకాలు, దృక్కోణాలు ఉండి అవే మీరు కొన్ని జీవిత నిర్ణయాలు తీసుకోవడానికి దారితీసి ఉండవచ్చు. మూడవది ప్రశ్న ఏమిటంటే, దీని గురించి మీరు ఏమి చేయగలరు? ఇక్కడే మీరు చర్య తీసుకోకపోవడానికి లేదా మార్పు చేయకపోవడానికి కారణాలు పరిశీలిస్తారు, అవగాహనను మెరుగుపరిచేందుకు ప్రయత్నిస్తారు. అలాగే మీరు ఒక మెంటర్ లేదా కోచ్తో కలిసి పనిచేయవచ్చు. సరే, ఇది చాలా విషయాలు. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఒకటి మాత్రమే చెప్పాలి. ఇటీవల నేను ఒత్తిడి, ట్రామా మరియు ప్రతికూల భావోద్వేగ స్థితులు ఎలా శరీరంలో వాపు మరియు అలర్జీలకు కారణమవుతాయో గురించి చాలా చదవడం ప్రారంభించాను. ఈ అంశాలపై తమ జీవితాల్లో అవగాహన పెంచుకోవడానికి మైండ్గట్ ఇమ్యూనిటీ క్లినిక్ సభ్యులు ప్రత్యేకంగా దృష్టి పెట్టడం ఎంతో విలువైనదని నేను భావించాను. ఈ విషయాన్ని బలంగా ప్రోత్సహించే రచయితల్లో ఒకరు కెనడియన్ వైద్యుడు గాబోర్ మేట్. అందుకే మేము ఇటీవల మైండ్గట్ ఇమ్యూనిటీ క్లినిక్లో ట్రామా అవగాహన కోచింగ్ విభాగాన్ని చేర్చాము, ఎందుకంటే ఈ అంశాలు నేటి నిర్ణయాలు, దృష్టికోణం, ప్రవర్తనలపై ఎలా ప్రభావం చూపుతున్నాయో గుర్తించడం చాలా ముఖ్యం. అలర్జీల నుంచి అసాధారణమైన ఆరోగ్యాన్ని సాధించాలంటే దీర్ఘకాలిక ఫలితాలను అందించే నమ్మదగిన విధానాన్ని కలిగి ఉండటం అవసరం. దీన్ని సాధించడానికి ఏకైక మార్గం అవగాహనను పెంచుకోవడమే. ఎప్పటిలాగే ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనిపిస్తే దయచేసి నాకు లైక్ ఇవ్వండి మరియు ఫాలో అవ్వండి. అలాగే మీరు తెలుసు ఎవరికైనా ఒత్తిడి లేదా ఎగ్జిమా సమస్యలు ఉంటే ఈ వీడియోను వారితో పంచుకోండి. చివరగా నా ఇతర వీడియోలను కూడా చూడండి. ఇందులో విజయ కథలు ఈ ఛానల్లో లేదా అంబిక్లినిక్ డాట్ కామ్లో ఉన్నాయి.